కార్మికులతో తన అనుబంధం విడదీయలేనిదని Peddapalli MP Gaddam Vamsi Krishna అన్నారు. కార్మికుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని కాకా ఆశయాలు తనను ముందుకు నడిపిస్తున్నాయని చెప్పారు. పారిశ్రామికవేత్తగా, ప్రజాప్రతినిధిగా సమాజ సేవే తన లక్ష్యమని అంటున్న ఎంపీ గడ్డం వంశీకృష్ణతో మా bureau chief reporter Srinivas face to face.
తన తండ్రి గడ్డం వివేక్ వెంకటస్వామి మంత్రి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆ కార్యక్రమంలో పాల్గొనేందుకు Peddapalli MP Gaddam Vamsi Krishna వచ్చారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ వంశీకృష్ణ గారు, మీ తండ్రికి చాలా నిరీక్షణ తర్వాత ఒక మంత్రి పదవి రావడం జరిగింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
లేదంటే చాలా మంచి రోజు ఈ రోజు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ యాజిటేషన్ల ఏదైతే వివేక్ గారు పాల్గొన్నారో, నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, పార్లమెంట్ సమావేశాల్లో తెలంగాణ నినాదాలు తీయడము, అక్కడ పార్లమెంట్ మెట్ల మీద కూడా కూర్చొని వారు ఏదైతే ధర్నాలు చేసినారో అప్పుడు అవన్నీ ఇప్పుడు కూడా పార్లమెంట్ పోతే గుర్తు చేసుకుంటారు, అరే తెలంగాణ ఎంపీస్ అంటే అప్పుడు అట్లా కొట్లాడినారు అని చెప్పి. దాంట్లో వివేక్ గారు 10 మంది ఎంపీలనే ఒక తాటిపై తీసుకొచ్చి అప్పుడు ఏదైతే పోరాటం చేసినారో, ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మీ అందరికీ తెలుసు అప్స్ అండ్ డౌన్స్ ఏదైతే అయినాయో, ఈరోజు ఒక మంచి బాధ్యత వచ్చి కార్మికులకు ప్రత్యేకంగా కాకాగారితో ఉన్న అనుబంధము అందరూ గుర్తు చేసుకుంటున్నారు. మంచి పని చేసే అవకాశం దక్కింది, ప్రజలకు మంచి చేసే అవకాశం దక్కిందని భావిస్తున్నాను.
అంటే మీ తాత మొదట్లో చేపట్టిన శాఖను మీ నాన్న చేపట్టడం ఎట్లా ఫీల్ అవుతుంది?
రియలీ బ్లెస్సింగ్ అని అనాలండి, ఎందుకంటే ఇది ఏదో ఏమంటాము అనుకుంటే అయిపోయింది అన్నట్టు కాదు, మీకు తెలుసు చాలా స్ట్రగుల్ తర్వాత ఈరోజు ఈ బ్లెస్సింగ్ కార్మికులకు ఏదైనా పని చేసే అవకాశం దక్కిందని చెప్పి ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఖచ్చితంగా ఉన్న ఇష్యూస్ మీద వివేక్ గారి గురించి మీ అందరికి తెలిసిందే, పర్టిక్యులర్స్ డీటెయిల్స్ పోయి ఎట్లా కరెక్ట్ చేయొచ్చు, ఎట్లా న్యాయం చేయొచ్చు అని చెప్పి పోరాడుతుంటారు. సో డెఫినెట్లీ ఈ శాఖలో కార్మికులకు అండదండ ఉండి మంచిగా చేసే అవకాశం ఉందని భావిస్తున్నాను.
అంటే మీ తాత దగ్గర నుంచి మీ నాన్న వరకు కార్మికులతో మీకున్న అనుబంధం ఏంది? ఇక ముందు ఎట్లాంటి కార్యాచరణ ఉంటుంది వాళ్ళకి సంబంధించి?
ఖచ్చితంగా, ఎందుకంటే సింగరేణి గురించి కార్మికులు అనగానే సింగరేణి ఫస్ట్ వస్తుంది. ఎందుకంటే Peddapalli ప్రాంతంలో మీ అందరు తెలుసు సింగరేణి సంస్థ ఉన్నది. అప్పుడు కాకా గారు కూడా చాలా కష్టపడ్డారు. అప్పుడు చాలా మందికి ఉద్యోగాలు పోతున్నాయంటే, కొంత లక్షల ఉద్యోగాలు పోతున్నాయంటే అప్పుడు వారు పోట్లాడి ఆ ఉద్యోగాలను కాపాడడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా 450 కోట్లు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ సింగరేణి సంస్థకి ఇచ్చి, ఇవన్నీ ఒక కార్మికుడికి పడే ఇబ్బంది ఏందో కాకా గారికి తెలుసు. అప్పుడు వాళ్ళు యూనియన్ ప్రెసిడెంట్స్ కూడా పనిచేసినారు. చాలా కింద స్థాయి నుంచి వారు చూసినారు కష్టం ఎట్లుంటుందో. విశాఖ ఫ్యాక్టరీ పెట్టినప్పుడు కూడా యూనియన్ పెట్టాలా ఫస్ట్ ఇమీడియట్లీ అని చెప్పి కాకాగారే యూనియన్ స్టార్ట్ చేసినారు ఫ్యాక్టరీలో కార్మికుల కోసం మంచి పని చేయాలని చెప్పి. సో ఆ ఆలోచనతోటి ఈరోజు వివేక్ గారు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా మంచి పనులు జరుగుతాయని చెప్పి నేను నమ్ముతున్నాను.
అంతేకాకుండా ఒక విద్యావేత్తగా కూడా వివేక్ వెంకటస్వామికి ఒక విద్యాశాఖ, ఒక మున్సిపల్ శాఖ వస్తే బాగుండేదని కూడా భావించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ కామెంట్ ఎక్కడైనా వింటే మీకు ఏమనిపిస్తుంది?
లేదండి, ఎనీ శాఖ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇంతకుముందు వివేక్ గారు కూడా చెప్పినారు, ఇది అనౌన్స్ అయ్యే ముందు ఏ శాఖ ఏ శాఖ అంటే నన్ను కూడా అడిగినప్పుడు ఒకటే చెప్పినాను, ఏ శాఖ అయినా కామన్ మ్యాన్కి ఉపయోగపడే పనులు చేయాలి. మనం ఏ శాఖ వచ్చినా పబ్లిక్కి సేవ చేసే అవకాశం దక్కిందని చెప్పి భావిస్తాం. మా మైండ్ సెట్ ఐడియాలజీ కూడా అట్లే ఉంటుంది. మీరు చూస్తున్నారు వివేక్ గారిని కూడా ఏదైనా 10 మందికి పనికొచ్చే పనులు చేసే ఆలోచనతోటి ముందుకు వెళ్తుంటారు. సో ఏ శాఖ అయినా ఆ శాఖలో ఉన్న రెస్పాన్సిబిలిటీస్, ఆ సేవ చేసే.
అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా మీ కుటుంబం నుంచి మీ పెద్దనాన్న ఎమ్మెల్యే, మీ నాన్న ఎమ్మెల్యే, ఇప్పుడు మంత్రి అయ్యారు, మీరు ఎంపీగా ఉన్నారు. ఈ అరుదైన సంఘటన గురించి ఎట్లా చెప్తారు? మీ ముగ్గురు నుంచి సమాజం ఏం ఆశిస్తుంది, మీరేమనుకుంటున్నారు?
తప్పకుండా అండి, peddapalli ప్రాంతంలో కాకా గారు చేసిన సేవలు వాళ్ళందరూ గుర్తు చేసుకొని ఇవాళ నాకు ఇంత పెద్ద ఆశీర్వాదం ఇచ్చినారు, అవకాశం ఇచ్చినారు. వాళ్ళ గళం పార్లమెంట్లో వినిపించి వాళ్ళ సమస్యలు పార్లమెంట్ తీసుకుపోయే అవకాశం నాకు ఇచ్చినారు. మీరు చూసినారు, సింగరేణికి రిటైర్డ్ పెన్షన్స్ పెరుగుతలేవు అని చెప్పి దాదాపు 40 సంవత్సరాలు 30 సంవత్సరాలకి పెన్షన్ కాకగారే స్టార్ట్ చేసినారు. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు రివిజన్ కూడా చేయలేదు. సో ఈ అంశం పైన నాకు అందరు వచ్చి రిప్రజెంటేషన్ చేస్తే కాకా గారు ఏదైతే పెన్షన్ స్టార్ట్ చేసిండ్రో మళ్ళీ దాని మీద పనిచేసే అవకాశం peddapalli ప్రజలు నాకు ఇచ్చినారు. నా అదృష్టం లెక్క భావిస్తున్నాను. అండ్ 140 కోట్ల అలాట్మెంట్ కూడా జరిగింది. సో ఇట్లాంటి పనులు మరింకా చేసే ఉద్దేశంతో ముందుకెళ్దామని. Thank you.
అలాగే చివరిగా ఒక కీలక ప్రశ్న, మీరు రాజకీయంతో పాటు సమాంతర ప్రభుత్వంగా చెప్పుకునే ఒక పారిశ్రామికవేత్తల రంగంలో కూడా ఉన్నారు. కాక ముందు చూపు చూసే ఆ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసినట్టు అనుకుంటారు చాలా మంది. ఇటు రాజకీయాన్ని అటు పారిశ్రామిక రంగాన్ని ఎట్లా సమతుల్యం చేయగలరు? ఈ ఒత్తిడి చాలా ఎక్కువ అవుతుంది
లేదండి, అంటే ఎవరికైనా మనల్ని ప్రూవ్ చేసుకోవాలన్న తపన ఉంటుంది. వివేక్ గారికి ఆ తపన ఉండే, అప్పుడు వారు పాలిటిక్స్లో లేరు. నా వంతు నేను ఒక డాక్టర్ అయిదామని చెప్పి వారు అప్పుడు డాక్టర్ చదువుకోవడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత ఉపాధి కల్పించే అవకాశాలు కేవలం ఒక ఇన్స్టిట్యూషన్, ఒక ఇండస్ట్రీ పెడితేనే జరుగుతుంది అని చెప్పి వారు అప్పుడు ఇన్స్టిట్యూషన్ పెట్టడం జరిగింది. నా వంతు నేను ప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచన వివేక్ గారికి ఎట్లయితుందో నాకు కూడా అట్లనే ఉన్నది. నాకు కూడా పేటెంట్స్ ఉన్నాయి. ఎలాన్ మస్క్లా అమెరికాలో ఎలాన్ మస్క్ అగేన్స్ట్ పేటెంట్ నా ఒక్కొనికే ఉన్నదని చెప్పి చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది రాజకీయంగా ఇండస్ట్రీగా కాదు, మనకు మన వర్త్ హమ్ కిసిసే కమ్ నహీ, హమ్ కిసిసే కమ్ నహీ అని చెప్పి ఏదైతే ఇప్పుడు మాకు కాకా చెప్తున్నానో దాని ప్రకారంగానే మేము కూడా చదువుకొని కష్టపడి సేవ చేసే ఆలోచన ఉన్నది.
సమాజంలో సేవ చేయడానికి.
Thank you.
Thank you, thank you. ఇది మొత్తం మీద ఏదైతే కాక తన ప్రజాసేవలో బెంచ్ మార్క్స్ సాధించాడో, ఏదైతే కాక బాటలు వేశారో, ప్రజాసేవలో ఒక కీలకమైన అడుగులు వేశారో, వాళ్ళ వారసత్వంగా ఆయన ఆశయాలను ముందుకు చూపే క్రమంలోనే మేము వివిధ రంగాల్లో ముందుకు వెళ్తున్నాము. తప్పకుండా అటు కార్మికుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని కూడా పలు కార్యక్రమాలు చేస్తాము. ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా నెరవేరుస్తామని కూడా mp gaddam vamsi krishna చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, 99 బ్యూరో చీఫ్ రిపోర్టర్, హైదరాబాద్ నుండి.